హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మా టీవీ రిపేర్ వచ్చిందని చెప్పాను కదండి. టెక్నీషియన్కి కాల్ చేశాము, వారంటీ ఉంది, దానికి సంబంధించి ఆయన మెయిల్ పెట్టారు. ఫోర్టీన్ డేస్ తర్వాత మీకు ఏ విషయం తెలిసిద్ది అని చెప్పారనమాట. ఫోర్టీన్ డేస్ తర్వాత కాల్ చేశారు, మీ టీవీ ఎక్కడైతే తీసుకున్నారో అక్కడికి వెళ్ళండి, మీకు రీప్లేస్ చేస్తారు అని. వెళ్ళామండి, కొత్త టీవీ ఇచ్చారు. ఈ ఛాన్స్ అందరికీ రాదండి, రిపేర్ని బట్టి వారంటీని బట్టి ఇస్తారు. వారంటీ అంటే గుర్తొచ్చిందండి, వాలంటీర్ వ్యవస్థే లేదు అన్నారు. లేని వాలంటీర్తో వరదల్లో ఎందుకండి ఇంటింటికి పంపారు? ఎన్యూమరేషన్ డ్యూటీ అని ఎక్కడెక్కడి వీఆర్ఓలను వేశారు, వాళ్ళకి ఎవరండి హెల్ప్ చేశారు? ఎన్పిసిఐ లింక్ అని అమౌంట్ పడని వాళ్ళకి అప్లికేషన్స్ తీసుకోవడం ఎవరు చేశారండి? పార్టీ గురించి వర్క్ చేయలేదండి, గవర్నమెంట్ కోసం చేశాం. ఏదో పిల్లల కోసం ఎంతో కొంత వస్తాయి, బయట ఎక్కడని వెళ్ళాలి, పిల్లల్ని చూసుకుంటూ ఇదే చేద్దామని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాని ఆ పార్టీ ఈ పార్టీ అని లేదండి. వాలంటీర్ వర్క్ చేశారంటే పార్టీ గురించి చేయలేదండి. వాలంటీర్ని సపోర్ట్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.